సో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్లో బాంబులు వేల్చేసిండు. చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడిండు. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి ఒక పెద్ద విషయం చెప్పిండు. ఏంటంటే ఫ్యామిలీ ఫోన్ ట్యాపింగ్ కన్నా ఆత్మహత్యనే బెటర్ అంటుండు. కుటుంబ సభ్యుల సంభాషణ వినడం కంటే సూసైడ్ ఉత్తమం అంటుండు. అంటే నీ భార్య పిల్లలే, నీ బావలే బామ్మర్లే నీ ఫోన్లు ఉంటే బిడ్డ దానికంటే ఉరి పెట్టుకొని సచ్చున్నాయేమని అంటుండు ఒక రకంగా. సో అది ఇండైరెక్ట్గా ఎవరన్నా మీ అందరికీ తెలుసు ట్యాపింగ్ రావని. ఎంత దారుణంగా ఫోన్ ట్యాపింగ్లు చేస్తే కుటుంబ సభ్యుల సంభాషణలు విన్న తర్వాత నువ్వు ఒక మనిషివేనా, నీది ఒక వ్యూహమేనా, నేరుగా వచ్చి కొట్లాడే దమ్ముందా అన్నట్టుగా ఇందులో చాలా అర్థాలు వెతుక్కోవచ్చు మనం. జనాలందరూ ఏమనుకున్నారంటే తెలంగాణలో ఇక వాళ్ళకు మించిన రాజకీయ చాణక్యులు లేరుగా, వాళ్ళు ఒక సమీకరణాలు చేశారంటే అయిపోయినట్టే, అవతల పార్టీల పని అయిపోయినట్టే అని అందరూ అనుకున్నారు. వీళ్ళ సమీకరణాలు ఏం లేవు, పాడు లేవు, వాళ్ళకి అంత దిమాకులే, అంత వ్యూహాలు ఏం లేవు. డైరెక్ట్గా ఫోన్లు ట్యాపింగ్ చేయాలి. రేవంత్ రెడ్డి ఎవరిని కలుస్తుండు, ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకుంటుండు, బండి సంజయ్ ఏం చేస్తుండు, ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకుంటుండు, ఈటల రాజేందర్ ఎటు పోతుండు, మన సొంత పార్టీ నాయకులు ఎటు పోతుర్రు, ఎమ్మెల్యేలు, మా బావ ఎవరితో మాట్లాడుతుండు, మా బావ దగ్గరికి ఎవరు వచ్చిపోతురు, ఇక గిదే దుకాణం అయింది గత సర్కారు పరిపాలనలో. మొత్తం అయితే ఫోన్ ట్యాపింగ్లతోటే సమీకరణాలు మార్చే ప్రయత్నం చేసిర్రు అంతకంటే ముందు ఎన్నికల్లో కూడా. కానీ మొన్న ఎన్నికల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల యొక్క వ్యతిరేకత ముందు అవన్నీ నిలబడలే. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ లాంటి అంశాలు అవతలోడు ఏం మాట్లాడుకుంటూ తెలిసి కూడా ఏం చేయలేకపోయిన పరిస్థితి వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. సో అందరం తెత్తుకోదామనుకుర్రు, ప్రజలకు అందుబాటులో లేకుండా అయ్యారు. సో ఇంకా దాంతోపాటు చాలా విషయాలు మాట్లాడారు. ట్యాపింగ్ ఇల్లీగల్ కాదు కానీ పర్మిషన్ తీసుకోవాలి, ఇదైతే వాస్తవం. Phone tapping is not illegal అని మన kcr చెప్పింది చాలా సందర్భాల్లో. అది పోలీసు వాళ్ళ రెగ్యులర్ ప్రాసెస్, అది రెగ్యులర్ ప్రొసీజర్, మన దగ్గర ఏముంటుందని. సో ఎప్పుడు చేస్తారు వాళ్ళు పోలీసులు? మరి మీ లెక్క ఎన్నికలు వచ్చినప్పుడు అవతల రాజకీయ పార్టీల నేతలు వాళ్ళేం ఉగ్రవాదులు కాదు. ఉగ్రవాదులు, దేశద్రోహులు, ఆర్థిక నేరస్తులు ఏం చేస్తున్నారు, భారతదేశాన్ని మీద ఏమైనా కుట్రలు పండుతుర్రా? గట్లాంటి సందర్భాలలో కీలకమైన సమయాలలో కీలక వ్యక్తుల సమాచారం వినడం, వాళ్ళ యొక్క సంభాషణలు వినడం దేశానికి ఏమైనా ఉపయోగపరంగా అని అంటే అది కూడా పర్మిషన్ తీసుకొని మాత్రమే ఆడియో అనేది వినాల్సిన సందర్భం ఉంటుంది. ఆ టెక్నాలజీని మిస్యూజ్ చేసి ఇష్టారీతిన వాడి ఇలా ఫోన్ ట్యాపింగ్ అనేది కామన్ అనేటట్టు చేసి పడేసారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా అదే పని మీద ఉండాలంట. ఇప్పుడు మళ్ళీ మీరు చేసారు కదా అని కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు అని మళ్ళీ దుకాణం పెట్టారు. కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు చేస్తారు, ఏదో చిచ్చురేపే ప్రయత్నం, సొంత పార్టీ నేతలు ఈ ఫోన్లు ట్యాపింగ్లు చేస్తారు. గిదా అంటే ఈ సంస్కృతి ఇట్లే కొనసాగాలనుకుంటారా మీరేమన్నా ఫోన్ ట్యాపింగ్లది? ఇంకా దాంతోపాటు చాలా విషయాలు మాట్లాడారు. రిజర్వేషన్లపై ఏ సమస్య వచ్చినా స్థానిక ఎన్నికలు ఆగమంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో క్లియర్గా స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో అటు గవర్నర్ ఆర్డినెన్స్ మీద సంతకం చేసినా చేయకపోయినా, చేసిన తర్వాత అది ఓన్లీ జీవో ద్వారా తీసుకొచ్చినా కూడా న్యాయపరమైన ఏమైనా చిక్కులు వచ్చినా కింద మీద అయినా ఏదైనా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఆగవు అని చెప్పేసిండు. మరి ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళామనే ఆలోచన చేస్తున్నా అనేది ఇప్పటికైతే వ్యూహం తెలియదు. కానీ మరి ఏదో ఒకటి ప్రచారం చేసుకుని రాజకీయ పరంగానన్నా బీసీలకు ఎక్కువ మందికి టికెట్లు ఇచ్చి ఎన్నికలకు పోతారా, ఎట్లా పోతుంది అనేది ఎదురు చూడాలి.
యూపీ గుజరాత్లో ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేస్తారా? ఈ రిజర్వేషన్ అంశం మళ్ళొకసారి తెర మీదకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలంగాణ భాజపా నాయకులు ఈ రిజర్వేషన్ల విషయంలో కగ్గోలు పెడుతున్నారు. ఇది ముస్లింలను కొంతమందిని కలిపిరిలా ఆ ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వడం మీద. మరి ఆ విషయం కూడా మాట్లాడుతూ యూపీ గుజరాత్లలో ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేస్తారా మీరు? మరి వీటిని కాపాడుతా వాటిని కొనసాగిస్తా అని చెప్పినటువంటి మీ నాయకుడు అమిత్ షాను పార్టీని సస్పెండ్ చేస్తారా అంటుండు. Direct straight point. So UP గుజరాత్లో తీసేస్తారా, వీటిని కొనసాగిస్తా అన్న అమిత్ షాను సస్పెండ్ చేస్తారా అని అడుగుతుండే. దీనికి సమాధానం చెప్పమంటున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంతోపాటు ఓబీసీ రిజర్వేషన్లకు 2029 లోక్సభ ఎన్నికలు లిట్మస్ టెస్ట్ అని, లోకల్ పోర్లో ఇద్దరు పిల్లల రూల్స్ ఎత్తివేసే విషయాన్ని తీవ్రంగానే పరిశీలిస్తున్నామంటుండు. లోకల్ పోర్లో ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించిన నిబంధన ఏదైతే ఉందో, అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండదనే నిబంధన ఏదైతే ఉందో ఆ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం అంటుండు. సో మరి అది అంటే సానుకూలంగా నిర్ణయం వచ్చే అవకాశం ఉందని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. సో ఆ విషయాన్ని కూడా తీవ్రంగా పరిశీలిస్తున్నామని చెప్తుండు. నేడు కులగణనపై కాంగ్రెస్ ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాడు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. బండారు దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వండి. సో ఆ ఉపరాష్ట్రపతి అక్కడ రాజీనామా చేసింది కదా ధన్గడ్, అయితే బండారు దత్తాత్రేయకు ఆ ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలంటుండు. గతంలో మన తెలుగువాడైనటువంటి వెంకయ్య నాయుడును రాష్ట్రపతి కాకుండా ఇంటికి పంపించారు, ఉపరాష్ట్రపతి చేసారు. కానీ సో కనీసం బండారు దత్తాత్రేయ కన్నా ఉపరాష్ట్రపతి పదవి అన్నా ఇవ్వండి అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి స్ట్రైట్గా మద్దతు తెలిపినటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. బీసీలకు చేసిన అన్యాయాన్ని బీజేపీ సరి చేసుకోవాలని చెప్పిండు. ఇట్లా అనేక అంశాలు మాట్లాడిండు. ఆర్టిజన్ కార్మికుల సమ్మె వాయిదా వేయండి, త్వరలోనే చర్చ జరుపుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పిండు. రేపు కేబినెట్ సమావేశం, బీసీ కులగణనపై నిపుణుల కమిటీ నివేదికకు ఆమోదం అని ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడిండు, ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడిండు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం మాట్లాడిండు, ఉపరాష్ట్రపతి పదవి బండారు దత్తాత్రేయకి ఇవ్వాలనే అంశం మాట్లాడిండు, అది కుటుంబ సభ్యుల సంభాషణలు అంటే ఉరేసుకుని చచ్చిందయ్యమని చెప్పేసి కూడా ఇట్లా అనేకమైన అంశాలు అయితే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు.